హాయ్ అండి, నమస్తే. నేను ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చి చల్ల మిరపకాయల రెసిపీ అయితే చూపించబోతున్నానండి. అది కూడా ఒక చుక్క పెరుగు కానీ ఒక చుక్క మజ్జిగ కానీ వాడకుండా రోజుల తరబడి ఊరబెట్టే పని లేకుండా ఒకే రోజులో చేసేసుకోవచ్చు ఈ మిర్చి అనేది. పెరుగు మజ్జిగ ఏది వాడకుండానే ఈ మిర్చి ఒకటి ఉంటే చాలు కదా. సాంబార్ కానీ లేదా రసం కానీ పప్పుచారు కానీ పప్పుకు కానీ ఇంకా కావాలంటే పెరుగన్నానికి కూడా దీని కాంబినేషన్ అద్దరిపోతుంది కదా. అయితే ఇంకెందుకు లేటు, ఈ చల్ల మిరపకాయలు మజ్జిగ లేకుండా ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా నేనైతే హాఫ్ కేజీ మిర్చి అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న మిర్చి మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా కొద్ది పొడవుగా ఉన్నవైతే తీసుకున్నానండి. దీనికి అస్సలు కారం ఉండదు. అంటే మిర్చి ఎప్పుడైనా చల్ల మిరపకాయలు కానీ మజ్జిగ మిరపకాయలు కానీ దేనికైనా కానీ అస్సలు కారం లేని మిరపకాయలు అయితేనే బాగుంటాయండి. మరీ కారం ఎక్కువ ఉన్నాయి అయితే అస్సలు తినలేరు పిల్లలు కూడాను. అయితే ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత పొడి బట్ట మీద వేసి బాగా అస్సలు చమ్మనేది లేకుండా బాగా తుడిచేసుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపించినట్టుగా మధ్యలోకి ఇలా చీలికలాగా అయితే కట్ చేసుకోవాలండి. చీలికలా కట్ చేసుకున్న తర్వాత లోపల మీరు ఈ విత్తనాలు ఉంటాయి కదా, అవి తీసేయాలనుకుంటే తీసేయచ్చు. నేనైతే కారం లేని మిర్చి తీసుకున్నాను కాబట్టి విత్తనాలు ఏం తీయకుండానే అలానే చేసేసుకుంటున్నాను. ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో 50 గ్రాములు వాము అయితే మిక్సీ పట్టుకుంటున్నానండి. నేను ఇక్కడ మజ్జిగ కానీ పెరుగు కానీ వాడట్లేదు కాబట్టి వాముతో చేస్తున్నాను ఈ మిర్చి అనేది. ఇలా పొడి పెట్టుకున్న వాము పొడి వేసేసుకొని సేమ్ 50 గ్రాములు సాల్ట్ కూడా వేసేసి, ఇక్కడ పెరుగు మజ్జిగ ఏది వాడట్లేదు కాబట్టి నేనైతే పులుపు కోసం నిమ్మకాయ అయితే వేస్తున్నాను, నిమ్మరసం. ఎక్కువ మిర్చి అంటే ఎక్కువ మిర్చి కారం ఉన్నవైతే ఒక నిమ్మకాయ మొత్తం సరిపోతుంది, లేదంటే లైట్ కారం ఉన్నట్టయితే ఒక బద్ద సరిపోతుంది. నిమ్మకాయలో ఒక బద్ద అయితే సరిపోతుందండి. ఈ కారం వాము సాల్ట్ ఈ మిర్చికి బాగా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. వాము పొడి మొత్తం మిర్చికి పట్టేలాగా కలిపేసుకున్న తర్వాత అయితే ఏదైనా ఒక గిన్నెలో, ఇంకా స్టీల్ గిన్నె ఉంటుంది కదా, స్టీల్ దన్నా లేదా గాజుదైనా ఏదైనా కానీ ఇలా తీసుకొని ఈ మొత్తం మిర్చిని దీంట్లో వేసేసుకోవాలి. మొత్తం మిర్చి వేసేసుకున్న తర్వాత పైన పొడి కూడా వేసేసి మూత పెట్టి 24 గంటలు నా ఇంది అంటే ఈ పొడిలోనే ఊరితే సరిపోతాయి. ఒకసారి మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ మూత పెట్టి ఊరి పెట్టేసుకున్న తర్వాత అయితే మళ్ళీ దగ్గర కంచేసి మళ్ళీ మూత పెట్టి అలా అంటే మధ్యాహ్నం నానబెట్టినట్టయితే మళ్ళీ సాయంత్రం ఒకసారి కలిపి తర్వాత మరుసటి రోజు మధ్యాహ్నానికి ఇలా ఊరిపోయాయి చూడండి. ఇలా ఊరిన మిరపకాయలు బాగానే అంటే పెరుగు మజ్జిగ వాడకుండానే బాగా ఊరేయి మిర్చి అనేది. ఈ సాల్టు వాము పొడి బాగా పట్టుకుంటుంది. తర్వాత తీసుకొని ఎండలో ఆరేసుకోవడం అండి. ఇవి ఒక 2-3 రోజులకి ఆరిపోతాయి. 3 రోజులైతే పట్టదు, ఎక్కువ ఎండ ఉన్నట్టయితే 2 రోజులకే బాగా ఆరిపోతాయి. దీనిపైన వాము పొడి ఉంది కదా, వాము పొడి పోకుండా కొద్దిగా అంటే మిర్చికి ఇలా పట్టుకున్నట్టు ఒత్తుకొని ఆరేసేసుకుంటే ఇలా ఆరిపోతాయి కదా. మిర్చి అనేది చాలా బాగా ఆరిపోయాయండి చూడండి ఇక్కడ. తర్వాత ఫ్రైకి తగ్గ నూనె వేసుకొని బాండీలోని ఇలా వేపేసుకోవడమే.
మిర్చి ఫ్రై చేసుకునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నట్టయితే లోపల వరకు వేగుతాయి, మాడిపోకుండా. ఇలా ఫ్రై చేసుకున్న మిర్చిని సారుకు కానీ, సాంబారుకు కానీ, లేదా పప్పుచారుకి, పెరుగన్నానికి దేనికైనా అద్దరిపోతుందండి. ఒక్క చుక్క కూడా పెరుగు వాడకుండా, మజ్జిగ వాడకుండా ఇలా చేసుకున్న మిర్చి కూడా 5-6 నెలల పాటు నిలువ ఉంటాయి, పురుగు పెట్టకుండా. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే సంవత్సరం రోజులన్నా నిలువ ఉంటాయి. ఒక్కసారి మజ్జిగతోనే పెరుగుతో కాకుండా ఇలా వాము పొడితో కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ కొట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. బాయ్.